గగనమంతా చీకటి. నా కోడలు ఇంకా నా అడుగుల శబ్దం మాత్రమే వినిపిస్తుంది. కానీ ఒక్కసారిగా వెనక వేరే శబ్దం, అరుపులు వినిపించడం మొదలుపెట్టాయి. ఆ శబ్దానికి నా గుండె ఆగినంత పని అయ్యింది. ఆ శబ్దం, ఆ అడుగులు నా జీవితంలో ఒక కాలరాత్రిని మిగిల్చాయి. ఇంతకీ ఆ అడుగులు ఎవరివి? ఆ శబ్దాలు చేసింది ఎవరు? ఆ శబ్దం నా జీవితాన్ని ఎలా మార్చింది? ఇంకా వాటి వల్ల నేను అనుభవించిన బాధ ఏంటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం నా కథ ద్వారా నేను చెప్తాను. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇక ఇవాల్టి దయ్యాల మాయాజాలంలోకి వెళ్ళిపోదాం. నా పేరు పార్థు. మాది కర్నూలు జిల్లాలోని చిన్న గ్రామం. ఇరవై సంవత్సరాల ముందు నా జీవితంలో జరిగిన చిన్న సంఘటన ఇది. ఈ రోజుకి నా కళ్ళ ముందు కదలాడుతున్న సంఘటన ఇది. వృత్తి ద్వారా నేనొక రైతుని. వ్యవసాయం నాకు ఉన్న ఏకైక ఆదాయ మార్గం. మాది చిన్న పెంకుటిల్లు. దాంట్లో నేను, నా ఇద్దరు చెల్లెళ్ళు, మా అమ్మా నాన్న ఉండేవాళ్ళం. మాకు మూడు ఎకరాల పొలం ఉంది. దాంట్లోనే వ్యవసాయం చేసుకుంటూ మా జీవనాన్ని గడుపుతున్నాము. చిన్నప్పటి నుండి నాకు చదువుపై మక్కువ లేకపోవడంతో నేను ఎప్పుడూ బడికి వెళ్ళలేదు. అస్సలు చదువుకోలేదు. కానీ నా ఇద్దరు చెల్లెళ్ళను మాత్రం బాగా చదివించాలి అనుకున్నాను. అలా నా ఇద్దరు చెల్లెళ్ళను రోజు బడికి పంపేవాడిని. ఇక నేను పొలంలోకి వెళ్ళి పొలం పనులను చేసేవాడిని. అలా సంవత్సరాలు గడుస్తూ పోయాయి. నా ఇద్దరు చెల్లెళ్ళు బాగా చదువుకున్నారు. ఇంకా పై స్థాయి ఉద్యోగాలను తెచ్చుకున్నారు. ఇద్దరు ఇంజనీరింగ్ చదివారు. ఇక వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు సిటీలో ఉండేవాళ్ళు. ఇద్దరు హాస్టల్లో ఉంటూ పెద్ద కంపెనీలో పనిచేసేవారు. కాలం గడుస్తున్న కొద్దీ నేను మా ఇద్దరు చెల్లెళ్లకు ఒకరికొకరిగా పెళ్లి చేశాను. వృత్తిపరంగా మా చెల్లెళ్ళు ఇంకా వాళ్ళ భర్తలు సిటీలో ఉన్న వాళ్ళ సొంతూర్లు మాత్రం మా ఊరే. వాళ్ళు కర్నూలు జిల్లాకు చెందిన వాళ్ళే. అత్తారిల్లు మెట్టినిల్లు ఒకే ఊరిలో ఒకే గ్రామంలో ఉండడంతో వాళ్ళు ఎప్పుడు ఊరొచ్చినా అందరితో కలిసి సమయం గడిపేవారు. అలా నా చెల్లెళ్ళు సిటీలో, ఇక నేను గ్రామంలో మా మా పనులు చేసుకుంటూ ప్రశాంతంగా గడిపేవాళ్ళం. ఇక ఆ సంవత్సరం పొలం పంట వచ్చింది. ఆ సంవత్సరం పొలంలోని ఆదాయం కూడా బాగా ఎక్కువగా వచ్చింది.
ఇక మా గ్రామాలలో జాతరలు సాధారణంగా జరుగుతూ ఉంటాయి. సంవత్సరం, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు లేదా తొమ్మిది సంవత్సరాలు ఇలా ఊరంతా కలిసి గంగమ్మకు జాతర చేసుకుంటూ ఉంటాము. ఇక అది తొమ్మిదవ సంవత్సరం గంగమ్మ జాతర జరిగే సంవత్సరం. తొమ్మిది సంవత్సరాలకు ఒక్కసారిగా జరిగే జాతర కాబట్టి ఊరంతా కలిసి పండగలా చేసుకుంటాము. ప్రతి ఇంట్లో చుట్టాలు, కూతుర్లు, ఆడపడుచులు ఇలా ఒక్కరేంటి దగ్గర నుండి దూరం బంధువుల వరకు ఈ జాతరకు అందరినీ పిలుస్తాము. ఇలా చుట్టాలందరూ కలిసి ఒక పండగలా జరుపుకునే జాతర ఇది. ఇక పండగలా జరుపుకునే జాతర కాబట్టి మా నాన్నగారు వెళ్ళి మా ఇద్దరి చెల్లెళ్ళని తీసుకునిరా అని చెప్పారు. ఇక ఆయన అలా చెప్పడంతో నేను సిటీకి బయలుదేరాను. మొదటిగా మా చిన్న చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ నన్ను చూసి మా చెల్లి, మా బావ ఎంతో సంతోషించారు. వాళ్ళతో కొంత సమయం గడిపాను. ఇక నేను వచ్చిన విషయాన్ని మా బావతో చెప్పాను. బావ మాత్రం నాకు ఆఫీస్లో పని ఉంది, నేను అది అవ్వగానే వచ్చేస్తాను, నువ్వు మీ చెల్లిని తీసుకువెళ్ళు అని చెప్పారు. ఇక చెల్లి కూడా అదే చెప్పింది. అన్నయ్య, నాకు రేపు ముఖ్యమైన మీటింగ్ ఉంది, నేను ఆఫీసుకు వెళ్ళాలి, అది పూర్తి చేసుకొని సెలవు పెట్టి వస్తాను అని చెప్పింది. ఇక చెల్లి అలా చెప్పడంతో నేను కూడా సరే అని చెప్పాను. ఇంకా పెద్ద చెల్లి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేది ఉంది అని చెప్పి ఇక నేను బయలుదేరతాను అని మా బావతో చెప్పాను. మా బావ మాత్రం ఇంకొద్దిసేపు ఉండొచ్చు కదా, రేపు బయలుదేరు అని అన్నారు. కానీ నాకు ఊరిలో పిలుపులు చాలా ఉన్నాయి, చెల్లిని తీసుకొని ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఆ పూటనే బయలుదేరాను. మా పెద్ద చెల్లి కూడా అదే సిటీలో ఉండడంతో త్వరగానే తన దగ్గరికి చేరుకున్నాను. అక్కడికి వెళ్ళి చూడగా మా అత్తయ్య, నా కోడలు, ఇంకా మా చెల్లి వీళ్ళు ముగ్గురు ఉన్నారు. మా బావ ఆఫీస్ పని మీద బయటకు వెళ్ళారట. బయట ఊరు నుండి రావడానికి మూడు రోజులు పడుతుంది అని చెప్పింది చెల్లి. ఇక నేను వచ్చిన విషయాన్ని మా అత్తగారితో చెప్పాను. చెల్లిని జాతరకు తీసుకువెళదామని వచ్చాను అత్తయ్య అని చెప్పాను. ఇంకా అందరం కలిసి వెళ్దాం రండి అని చెప్పి పిలిచాను. ఇక అత్తయ్య మాత్రం నాకు ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదు, నేను అక్కడికి వచ్చి చాలా ఇబ్బంది పడతానేమో, నేను రాలేను, మీ చెల్లిని నీ కోడల్ని తీసుకెళ్ళు అని అన్నారు. ఇక అత్తయ్య అలా చెప్పడంతో నేను చెల్లిని రమ్మని పిలిచాను. ఇక చెల్లి మాత్రం ఆఫీస్ పనులు ఉన్నాయన్నా, అవన్నీ పూర్తి చేసుకొని నేను వచ్చేస్తాను, నువ్వు కోడల్ని కావాలంటే తీసుకుని వెళ్ళు అని చెప్పింది. ఇక చెల్లి అలా చెప్పడంతో నేను సరే అన్నాను. నా కోడలి పేరు చైత్ర. తనకి నాలుగు సంవత్సరాలు. ఎంతో చురుకైనది, ఎంతో తెలివివంతురాలు. ఇక తనని తీసుకొని ఇంటికి వెళ్దాం అని అనుకున్నాను. ఇక ఇదే విషయాన్ని అత్తయ్యతో చెప్పాను. అత్తయ్య, నేను నా కోడల్ని తీసుకొని బయలుదేరుతాను అని అన్నాను. ఆలస్యం అవుతుంది, సాయంత్రానికి బస్సులు దొరకవు అని చెప్పాను. ఇక నేను చాలా రోజుల తర్వాత ఇంటికి రావడంతో మా అత్తయ్య నేను ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. కొద్దిసేపు ఉండి భోజనం చేసి ఆ తర్వాత బయలుదేరండి అని చెప్పింది. ఇక అత్తయ్య అలా అనడంతో నేను కూడా సరే అన్నాను. ఆ రోజు మధ్యాహ్నం మా చెల్లి ఇంట్లోనే భోజనం చేశాను. చెల్లిని చూసి చాలా నెలలు అయ్యింది. ఇక నా చేతితో తనకు ఏదైనా చేసి పెట్టాలి అనిపించింది. ఇక ఆ రోజు మధ్యాహ్నం భోజనం నేనే తయారు చేశాను. నేనే వంట చేసి అందరం కలిసి కూర్చొని భోజనం చేశాము. అలా అందరం కూర్చుని మాట్లాడుతూ ఉన్నాము, సమయాన్ని గడుపుతున్నాము. మా మాటల్లో నేను ఎంత మైమరిచిపోయాను అంటే అసలు సమయాన్ని పట్టించుకోనే లేదు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ సమయం సాయంకాలం ఆరవుతుంది. సాయంత్రం ఆరున్నరకి మా ఊరికి ఉన్న చివరి బస్సు వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత మా ఊరికి వెళ్ళడం చాలా కష్టం, బస్సులు దొరకవు. ఇక అదంతా ఆలోచించి నేను బయలుదేరుతానత్తమ్మ అని చెప్పాను. ఇక అత్తయ్య కూడా ఆలస్యం అయింది, బయలుదేరండి అని చెప్పింది. ఇక నేను నా కోడలి పిల్ల చైత్రతో బయలుదేరాను. చైత్ర నేను ఇద్దరం కలిసి బస్లో ప్రయాణం మొదలుపెట్టాము. అలా రెండు గంటల ప్రయాణం తర్వాత నేను చైత్ర మా ఊరి దగ్గర దిగాము. అప్పటికే చీకటి పడింది. మాది మారుమూల గ్రామం అవ్వడంతో బస్సులు, ఆటోలు ఇలాంటివి మా గ్రామంలోకి రావు. మా గ్రామానికి ఆరు కిలోమీటర్ల ముందే ఆపేస్తాయి. అక్కడి నుండి మనముగా ఏదైనా బండిలో అయినా లేదంటే ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. కానీ ఆ రోజు మాత్రం అప్పటికే రాత్రవ్వింది. దగ్గరలో ఆటోలు కనిపించలేదు. ఏదైనా బండి వస్తే లిఫ్ట్ అడిగి వెళ్దాము అని అనుకున్నాము. అలా కూడా ఎవరూ కనిపించట్లేదు. ఇక ఆలస్యం చేస్తున్న కొద్దీ సమయం వ్యర్థం అవుతుంది, మనకు మాత్రం ఆటోలు దొరకవు అని అర్థమయ్యింది. ఇక ఏమీ చేయలేక ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్దామని అనుకున్నాము.
ఇక నేను నా కోడలి పిల్ల చేయి పట్టుకుని నడవడం మొదలుపెట్టాను. ఇద్దరూ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నాము. అలా కొంచెం దూరం నడుస్తూ వెళ్ళాము. ఇక చైత్ర, మామయ్య నాకు దాహంగా ఉంది అని అన్నది. ఇక అది విని ఎక్కడైనా నీరు దొరుకుతుందేమో అని చూస్తున్నాను. అన్ని వైపులా చీకటి. దారి మొత్తం నిర్మానుషంగా ఉంది. ఎక్కడా ఎవరూ కనిపించడం లేదు. మేము నడుచుకుంటూ వెళుతున్నది మారుమూల అడవి ప్రాంతంలో. ఇక నీరు ఎలాగో దొరకలేదు. కొద్దిసేపు తల్లి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పాను. ఇక చైత్రతో కలిసి మరలా నడవడం మొదలుపెట్టాము. అలా కొంత దూరం నడిచాము. అలా నడుస్తుండగా హఠాత్తుగా మాకు కొన్ని శబ్దాలు వినిపించాయి. అవి కొన్ని అడుగుల శబ్దాలు, ఇంకా కొన్ని అరుపులు కూడా వినిపించాయి. అది మేక అరుపులాగా వినిపించింది. ఇక మేమిద్దరం వెనక్కి తిరిగి చూసాము. అలా చూడగా మాకు ఒక చిన్న మేకపిల్ల కనిపించింది. అది ఒంటరిగా ఉంది. తనతో పాటు ఎవరూ లేరు. ఆ మేకపిల్ల యాజమాని ఎక్కడైనా ఉన్నాడేమో అని అటు ఇటు తిరిగి చూస్తున్నాము మేమిద్దరం. కానీ మాకు ఎవరూ కనపడలేదు. అది ఒక చిన్న మేకపిల్ల. ఇక ఒంటరిగా తప్పిపోయిందేమో అలా తిరుగుతుంది అని అనుకున్నాను. ఆ మేకపిల్ల ఎవరి సొంతమో తెలియదు కాబట్టి ఇక ఆ మేకపిల్లని నాతో పాటు తీసుకువెళదామని అనుకున్నాను. ఇక నేనే పెంచుకుందామని అనుకున్నాను. ఇక పక్కనే ఉన్న చైత్ర కూడా నాకు ఆ మేకపిల్ల కావాలి, అది చాలా బాగుంది, దాన్ని నేను మా ఇంటికి తీసుకువెళతాను అని అడిగింది. ఇక అది ఒంటరిగా ఉండడం, ఎవరూ లేకపోవడంతో నేను దాన్ని ఎత్తుకున్నాను. నాతో పాటు తీసుకువెళదామని అనుకున్నాను. అలా ఎత్తుకుని నడుస్తుండగా నా చేతిలో ఉన్న మేకపోతు బరువు పెరుగుతున్నట్టుగా అనిపించింది. ఎందుకో అర్థం కాలేదు. నా చేతుల మీద భారం క్షణక్షణంగా పెరుగుతుంది అనిపిస్తుంది. ఇక నేను ఆ ఆ మేకపోతు దిక్కు చూశాను. నాకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇక నేను ఈ విషయంపై ఎక్కువ దృష్టి సారించకూడదు అనుకొని త్వరగా ఇంటికి వెళ్ళాలి అనుకొని అలాగే నడుస్తున్నాను. కానీ నాకు మాత్రం సమయం గడుస్తున్న కొద్దీ ఆ మేకపోతు బరువు పెరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. చేతులు బాగా నొప్పులు వస్తున్నాయి. ఎక్కువసేపు మోయలేకపోతున్నాను. ఇదంతా ఆలోచిస్తూ నడుస్తుండగా హఠాత్తుగా నాకు ఒక శబ్దం వినిపించింది. అది ఎవరో గట్టి గట్టిగా నవ్వుతున్నారు. ఇక నా చేతిలో ఉన్న ఆ మేకపిల్ల జారిపోయింది. అలా జారి నా ముందు నించుంది. హఠాత్తుగా ఆ మేకపిల్ల ఒక భయంకరమైన ఆకారంలా మారింది. దానిని చూసి మేమిద్దరం దడుచుకున్నాము. చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. ఆ భయంకరమైన ఆకారం నవ్వుతుంది, గట్టిగా అరుస్తుంది, మాతో ఏదో మాట్లాడుతుంది.
ఇక ఇదంతా చూస్తున్న మేమిద్దరం అక్కడి నుండి పరిగెత్తాలి అనుకున్నాము. మమ్మల్ని మేము కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్నాము. కానీ మా శరీరం కదలడం లేదు. మా శరీరం మా ఆధీనంలో లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చైత్ర పూర్తిగా భయపడిపోయింది. కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఇక నేను మాత్రం అలాగే నించొని ఉన్నాను. ఎలాగో అలా ధైర్యం చేసుకుని నువ్వు ఎవరు? నన్ను ఎందుకు ఇలా ఆపావు? అని ఆ భయంకరమైన ఆకారాన్ని అడిగాను. నేను అలా అడగగా ఆ భయంకరమైన ఆకారం నవ్వుతూ ఇలా సమాధానమిచ్చింది. నా పేరు లహరి. నాది ఇదే గ్రామమే. చాలా సంవత్సరాల ముందు నేను ఇలాగే ఇంటికి వస్తున్నాను. అది సాయంత్ర సమయం. అప్పటికే చీకటి పడినట్టు అనిపిస్తుంది. నేను అప్పటికి పదవ తరగతి చదువుతున్నాను. చుట్టూ చీకటి, నిర్మానుషమైన ప్రదేశం. సరిగ్గా ఇదే ఆ చోటు నన్ను ఎవ ఎక్కడైతే ఆపేశారో. నన్ను ముగ్గురు యువకులు కలిసి ఆపేశారు. ఎందుకు, ఏమిటి అని అడగగా కళ్ళబుల్లి కబుర్లు చెప్పారు. వాళ్ళు చాలా దీన పరిస్థితిలో ఉన్నారు అని, పక్కనే వాళ్ళ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందని, వాళ్ళ దగ్గర కాల్ చేయడానికి మొబైల్ లేదు అని చెప్పారు. నా దగ్గర ఉన్న మొబైల్ కావాలి అని అడిగారు. ఇక నేను వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని నా ఫోన్ని వాళ్ళ చేతిలో పెట్టాను. ఇక వాళ్ళల్లో ఒకరు నా ఫోన్ని తీసుకుని పక్కకు వెళ్ళారు. మిగతా ఇద్దరు మాత్రం నాతో మాట్లాడుతున్నారు. ఏవో కళ్ళబుల్లి కబుర్లు చెప్తున్నారు. వాళ్ళు చాలా పెద్ద మోసగాళ్ళు. ఇదంతా తెలియక నేను వాళ్ళతో మాట్లాడాను. వాళ్లకు నా మొబైల్ ఇచ్చేశాను. అలా సమయం గడుస్తుంది. అప్పటికే చీకటి పడడంతో అమ్మ భయపడుతుంది. నేను ఇక ఇంటికి తొందరగా వెళ్ళాలి అని అనుకున్నాను. ఇదే విషయం వాళ్ళతో చెప్పాను. ఇప్పటికే ఆలస్యం అయ్యింది, ఇక నేను వెళ్ళాలి, నా మొబైల్ నాకు ఇవ్వండి అని అడిగాను. దానికి వాళ్ళ ముగ్గురు గట్టి గట్టిగా నవ్వారు. ఇంకా నీకు అర్థం కాలేదా? నువ్వు ఇక ఇంటికి వెళ్ళవు అని అంటున్నారు. అదంతా విని నాకేం అర్థం కాలేదు. ఎందుకన్నయ్య, ఎందుకు వెళ్ళను, మీరు నా మొబైల్ ఇచ్చేసేయండి అని మాట్లాడుతున్నాను. వాళ్ళల్లో ఒకరు నా మొబైల్ పట్టుకుని నించున్నారు. ఇక నేను వాళ్ళ దగ్గరకు వెళ్ళి నా మొబైల్ లాగడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ అతను నా మొబైల్ వదలం కానీ అతను నా మొబైల్ వదలడం లేదు. ఇక పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకున్నాను. ఇక్కడి నుండి ఎలా అయినా తప్పించుకోవాలి అని అనుకున్నాను. ఇక వెంటనే పరుగు మొదలుపెట్టాను. నేను అలా పరిగెత్తుతుండగా నా వెనకే ఆ ముగ్గురు కూడా వచ్చారు. నన్ను వెంబడించారు. ఆ ముగ్గురిలో ఒకరు నన్ను గట్టిగా పట్టుకున్నారు. నేను ముందుకు కదలలేకపోతున్నాను, అంత గట్టిగా పట్టుకున్నారు. ఇక మిగతా ఇద్దరు కూడా వచ్చి నాతో గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు, అరుస్తున్నారు, ఎక్కడికి వెళ్తావు అని బెదిరిస్తున్నారు. నేను మాత్రం ఎవరైనా సహాయం చేయడానికి దొరుకుతారేమో, ఈ దారి నుండి వెళ్తారేమో అని గట్టి గట్టిగా అరుస్తున్నాను. సహాయం కోసం అర్థిస్తున్నాను. కాను ఎవ్వరూ ఈ దారి నుండి వెళ్ళడం లేదు. నా ఘోష ఎవ్వరికీ వినిపించలేదు. ఇక ఆ రోజు ఆ రాత్రి ఆ ముగ్గురు కలిసి నన్ను మానభంగం చేశారు. ఆ మానవ మృగాలు నన్ను చంపేంత దాకా వెళ్ళారు. ఆ రాత్రి ఆ రోజు నాకు కాలరాత్రిగా మిగిలిపోయింది. ఆ తర్వాత నేను ఎప్పుడూ మా ఇంటికి వెళ్ళలేదు, మా అమ్మని చూడలేదు. అలా నా ప్రాణం నా మానం కోసం మూడు గంటల దాకా అల్లాడాను, తల్లడిల్లిపోయాను. నన్ను వదిలేయమని వాళ్ళను ప్రాధేయపడ్డాను, అర్థించాను. కానీ ఆ మృగాలు వదలలేదు. అలా ఆ మృగాలు నాపై మానభంగం చేసిన తర్వాత ఇలా మాట్లాడారు, ఇక ఈ అమ్మాయితో మనకు పని లేదు, అలా అని తినను మనం వదిలేయలేము, ఒకవేళ వదిలేస్తే మనపై కేసు అవుతుంది, తినను చంపి ఇక్కడే పాతి పెడదాం అని అంటున్నారు. అదంతా విని ఒళ్ళంతా గాయాలతో ఉన్న నేను, ఇప్పటికైనా నన్ను వదిలేయండి, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అని గట్టి గట్టిగా అరుస్తున్నాను. కానీ ఆ ముగ్గురు యువకులు నాపై దయ చూపలేదు. నన్ను అతి దారుణంగా చంపేశారు. నా గొంతు నొక్కి పట్టుకొని పీక పిసికేసి నన్ను చంపేశారు. అలా ఎంతో నొప్పితో అల్లల్లాడుతూ నేను చనిపోయాను. ఇక మా ఇంట్లో వాళ్ళు నా గురించి ఏమనుకున్నారో తెలీదు, నేను ఏమైపోయానో తెలీదు, నాకు జరిగిన దారుణం తెలీదు. ఇవన్నీ తెలియకుండానే మా అమ్మ ఉక్కిరి బిక్కిరి అయిపోతుండొచ్చు. ఇక ఆ రోజు తర్వాత నాలాంటి ఏ అమ్మాయికి కూడా అన్యాయం జరగనివ్వను.
ఈ మగవాళ్ళను చీల్చి చెండాడుతాను అని గట్టి గట్టిగా అరుస్తుంది. నువ్వు ఆ చిన్న పిల్లను నీతో ఎందుకు తెచ్చావు? నీ ఉద్దేశం ఏంటి? ఆ అమ్మాయిని ఏం చేయాలనుకుంటున్నావు అని గట్టి గట్టిగా అరుస్తుంది. నేను ఉండగా ఆ పిల్లకు ఏం కానివ్వను అని మాట్లాడుతుంది. ఇక నాకు అప్పుడే అర్థం అయ్యింది. నేను చైత్రకి ఏదో హాని తలపెట్టాలి అనుకుంటున్నాను అని ఆ ఆకారం అనుకుంటుంది. అందుకే నన్ను వెంబడించింది, ఇలా నన్ను భయపెడుతుంది అని అనుకుంటున్నాను. ఇదంతా ఆలోచిస్తూ నాకు చైత్రకు ఉన్న సంబంధాన్ని వివరించాలి అని అనుకుంటున్నాను. కానీ నా శరీరం నాకు సహకరించడం లేదు. నా నోటి నుండి మాట పెకలడం లేదు. నేను మా పాపకి హాని తలపెట్టాలి అనుకోవడం లేదు. అది నా కూతురు లాంటిది, నా కూతురే అని చెప్పాలి అని అనుకుంటున్నాను. కానీ నా శరీరం నా స్వాధీనంలోకి రావడం లేదు. అలా గంటలు గడిచాయి. ఇక ఏం చేయాలో అర్థం కాక నేను అలానే నిలుచుండిపోయాను. నా ముందు ఆ భయంకరమైన ఆకారం కూడా అలానే ఉంది. ఇక కొద్దిసేపటికి ఎలాగో అలా ధైర్యం తెచ్చుకొని ముందుకు కదలాలి అని అనుకున్నాను. అలా ప్రయత్నం మొదలుపెట్టాను. ఇక ఆ సమయంలో నా ముందు ఉన్న భయంకరమైన ఆకారం నాకు కనిపించడం లేదు అన్నట్టుగా నేను నటించడం మొదలుపెట్టాను. నాకు ఏమీ జరగలేదు, నాకు ఏమీ కనపడట్లేదు అన్నట్టుగా నటిస్తున్నాను. అలా నటిస్తూ నా పాటికి నేనుగా పక్కనే ఉన్న చైత్రని లేపుతున్నాను. తను స్పృహలోకి వచ్చింది. ఏంటి మామయ్య ఏమవ్వింది అని అడుగుతుంది. ఇక నేను తనకి అదంతా వివరించలేక ఏమీ లేదు తల్లి, కింద పడిపోయావు, లెగు ఇంటికి వెళ్దాం అని చెప్తున్నాను. నేను ఇలా చేస్తుండగా ఆ భయంకరమైన ఆకారం గట్టి గట్టిగా అరుస్తుంది. అమ్మాయి మీద చెయ్యి తీ, వదిలిపెట్టు అని మాట్లాడుతుంది. చైత్రకు ఆ ఆకారం కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఇక తనని చూసి తను బాగా భయపడిపోయింది. నన్ను గట్టిగా పట్టుకుంది. ఇక నేను ఆ ఆత్మ అరుపులు వినిపించట్లేదు అన్నట్టుగా నటిస్తూ చైత్రని పట్టుకుని నడవడం మొదలుపెట్టాను. అలా కొన్ని అడుగులు వేశాను. ఆ భయంకరమైన ఆకారపు అడుగులు గట్టి గట్టిగా వచ్చాయి. ఆ శబ్దం మాలో అలజడి రేపింది. అయినా మేము పట్టించుకోకుండా నడుస్తున్నాము. ఆ ఆకారం హఠాత్తుగా మా ముందుకి రావడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం లాంటి పనులు చేస్తుంది. కానీ మేము అదంతా పట్టించుకోకుండా అలా నడుస్తూ వెళ్తున్నాము. ఇక కొన్ని అడుగుల తర్వాత పరిగెత్తడం మొదలుపెట్టాము. అలా మా పరుగు ఎంత దాకా సాగింది అంటే మేము మా గ్రామం చేరుకునేంత వరకు. ఎలాగో ముప్పు తిప్పలు పడి మేము మా గ్రామానికి చేరుకున్నాము. ఇక నా కోడలి ఆరోగ్యం అప్పటికే క్షీణిస్తూ వస్తుంది. గట్టిగా ఆయాసపడుతుంది. ఇక నేను తనని నా చేతిలోకి ఎత్తుకున్నాను. ఎత్తుకుని ఇంటి వరకు తీసుకువెళ్ళాను.
ఇక ఆలస్యంగా అయినా ఇంటికి చేరుకున్నాము. ఇంటికి వెళ్ళి ఇద్దరం పడుకున్నాము. ఇంట్లో అమ్మ నాన్నకి ఏదో జరిగింది అన్న విషయం మాత్రం అర్థమవుతుంది. అది మా మొహాల్లోనే తెలిసిపోతుంది. కానీ వాళ్ళు ఏమీ అడగలేదు. ఇక మరుసటి రోజు ఉదయం నాన్నగారు నా దగ్గరకు వచ్చి ఏమైంది అని అడిగారు. ఇక నేను జరిగిన కథని, సంఘటనని వాళ్ళకు వివరించాను. వాళ్ళు అదంతా విని భయపడిపోయారు. ఇక నాన్న కూడా నన్నే తిట్టారు. ఆ సమయంలో బస్సులు, ఆటోలు దొరకవు అని తెలిసి కూడా నువ్వు ఎందుకు ఆలస్యంగా బయలుదేరావు? కొంచెం తొందరగా వెళ్ళి ఉండొచ్చు కదా, ఇదంతా నీకు జరిగేదే కాదు అని అన్నారు. అప్పటికే చైత్రకి జ్వరం వచ్చేసింది. ఒళ్ళంతా కాలిపోతుంది. ఇక డాక్టర్ని తెచ్చి చైత్రకు వైద్యం చేయించాము. ఇక అలా వైద్యం తర్వాత రెండు రోజులకి చైత్ర కూడా కోలుకుంది. కానీ ఆ చిన్న పసిదాని మనసులో మాత్రం ఈ సంఘటన ముద్రించిపోయింది. ఈ రోజుకి చైత్రకి ఇరవై ఆరు సంవత్సరాలు. ఇప్పటికీ కూడా ఆ సంఘటన తన కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా తనకు అనిపిస్తుంది. ఆ భ్రాంతి భయంలో నుండి బయటపడలేకపోతుంది. ఎన్నో డాక్టర్లకు చూపించాము. కానీ ఆ రాత్రి తనకు కాలరాత్రిగా మిగిలిపోయింది. తను ఆ సంఘటన నుండి బయటకు రాలేకపోతుంది అని తన జీవితంలో జరిగిన నిజమైన సంఘటనని మనతో షేర్ చేసుకున్నారు పార్థు గారు. ఇక ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. ఇంకా మీ జీవితంలో జరిగిన ఎన్నో నిజమైన సంఘటనలను మాతో షేర్ చేసుకోవడానికి కమెంట్ రూపంలో రాయండి. ఇక ఈ స్టోరీ విన్నాక మీరు లైక్ చేయకుండా ఉండలేరు. సో లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో నిజమైన మాయాజాలపు సంఘటనతో మళ్ళీ కలుస్తాను. వెళ్ళొస్తాను. టాటా.